హాయ్ అండి. జలుబు, దగ్గు, కఫం మరెన్నో వాటిని ఒక్క రాత్రిలో తగ్గించే ఔషధ గుణాలున్న miriyala palu. మొదటిగా ఒక కలం తీసుకుని ఒక స్పూన్ మిరియాలు తీసుకుని మెత్తగా దంచుకోవాలి. మిక్సీలో వేయకండి, వాటిని కలంలోనే దంచుకుంటే మంచిది. ఈ విధంగా దంచుకుంటే మంచిది. తరువాత స్టవ్ మీద ఒక గ్లాసు పాలు పెట్టుకుని దానిలో ఒక పావు టీ స్పూన్ పసుపు, దంచుకున్న మిరియాల పొడి, కొంచెం బెల్లం వేసి బాగా మరిగించుకోవాలి. ఈ పాలు సగం అయ్యే వరకు మరిగించుకోవాలి. వాటిని కాస్త వేడిగా ఉన్నప్పుడే త్రాగాలి. రాత్రి పడుకునే ముందు త్రాగితే తెల్లవారేసరికి జలుబు, దగ్గు, కఫం మటుమాయం. ఎంతో ఫ్రీగా హాయిగా అనిపిస్తుంది. ఈ పాలు ఏ వయసు వారికైనా పనిచేస్తాయి. ఈ యూజ్ఫుల్ రెమెడీని అందరికీ షేర్ చేయండి. నేను Vijaya home maker. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.